చంద్రబాబు ఆపరేషన్ ఆకర్షణతో ఏపీలో వైసీపీ నుంచి ఫిరాయించిన 20 మంది ఎమ్మెల్యేలు నలుగురికి మంత్రి పదవి కట్టబెట్టిన సంగతి తెలిసిందే. అలాగే మంత్రివర్గ విస్తరణలో కొత్త మందికి టీడీపీ ఎమ్మెల్యేలకు కూడా కొత్తగా మంత్రి పదవులు దక్కాయి. దీంతో ఈ రెండేళ్లు తమకు అనుకూలంగా ఉన్నవారిని పీఆర్ఓగా, పీఎస్గా, పీఎల్గా పెట్టుకుని పైరవీలు దందాలతో అందిన కాటికి దండుకుందామనుకున్నారు. ఎంతో ఉత్సాహంతో సచివాలయంలోని తమ ఆఫీసు క్యాబినెట్లోకి వెళ్లిన మంత్రులు అక్కడ షాకింగ్ వెల్కమ్కు ఎదురైంది. అలా మంత్రులు అలా తమ ఆఫీసు రూమ్లోకి వెళ్లారో లేదో ఆయన కోసం వేచి ఉన్నట్లుగా రూమ్లోకి బిరబిరా వచ్చేసి, సార్ నేను మీ పిఏని, నేను పిఎస్ని, నేను పిఆర్ఓ అంటూ కొత్త మంది అధికారులుగా పరిచయం చేసుకోవడంతో అవాక్కవడం కొత్త మంత్రుల వంతైంది. తమకు తెలియకుండా వీళ్ళను తమ కింద ఎవరు నియమించారో తెలియక సదరు కొత్త మంత్రులు తలలు పట్టుకున్నారు. అయితే వీరి నియామకం వెనుక కొంతమంది టీడీపీ బడా నేతల హస్తం ఉందని తెలుస్తుంది. తమ స్వార్థం కోసం కొత్త మంత్రులతో పనులు జరిపించుకునేందుకు కొందరు బడా నేతలు ఇలా తమకు అనుకూలంగా వారిని పిఎల్గా, పిఆర్ఓలుగా నియమించేలా చేశారని టీడీపీలో చర్చ జరుగుతుంది. అయితే వైసీపీ నుంచి వచ్చిన ఫిరాయింపు మంత్రుల మీద నమ్మకం లేకనే లోకేష్ తెలివిగా తనకు అనుకూలంగా ఉన్న వారిని ఇలా ఫిరాయించారని మంత్రుల దగ్గరకు సిబ్బందికి పంపినట్లు, తద్వారా మంత్రులపై అనుక్షణం నిఘా పెట్టబోతున్నట్లు టీడీపీలో చర్చ జరుగుతుంది. దీంతో కొత్త మంత్రులకు షాక్ తిన్నారు. పేరుకే తమకు మంత్రి పదవులు కానీ అధికారం చేయించేది మాత్రం టీడీపీ పెద్దలే అన్న హస్తం టీడీపీకి కొత్త మంత్రులకు, ముఖ్యంగా ఫిరాయింపు మంత్రులకు అవగతమైంది. గతంలో కూడా లోకేష్ టీడీపీ సీనియర్ మంత్రుల ఛాంబర్లో తమకు అనుకూలంగా ఉండేవారిని అపాయింట్మెంట్ చేసి వారిపై నిఘా పెంచడాన్ని సదరు మంత్రులే వాపోయిన సంగతి తెలిసిందే.